మహిళల్ని తీవ్రంగా విమర్శించి రాజధాని మహిళల్ని అవమానకరంగా మాట్లాడి ఇలా చేసినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఇది చాలా తప్పు. సాక్షి ఛానల్ని అసలు ఇలాంటి కార్యక్రమాలు చేయటము వాళ్ళు దురుద్దేశపూర్వకంగానే చేస్తున్నారని మాకు అర్థమవుతోంది. రాజధాని మహిళల్ని అవమానపరచడం అంటే రాష్ట్ర మహిళల్ని వాళ్ళు రాష్ట్రం కోసం వాళ్ళు పొలాలను త్యాగాలు చేసి వాళ్ళు 35,000 ఎకరాలను త్యాగం చేసిన మహిళలండి. వాళ్ళు దేవతలతో సమానం. వాళ్ళు కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నా కూడా మీరు చేసిన పాపాలు కొంతవరకైనా పోతాయి. అలాంటిది వాళ్ళని ఇంకా అవమానిస్తారా? రాష్ట్ర మహిళలందరినీ ఈ రకంగా అవమానిస్తారా? ఒక కుతంత్రంతో కుట్రతోటి మీరు చేసే ఈ పనులన్నీ కూడా మేము ఖండిస్తున్నాము. అసలు ఇలాంటి సాక్షి ఛానల్ని అసత్య ప్రచారాలు చేసి సాక్షి ఛానల్ని వెంటనే మూసివేయాలని మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము. అసలు ఈ ఎవరైతే ఈ సాక్షి ఛానల్లో కూర్చొని ఇలాంటి మాటలు మాట్లాడారో ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని మహిళలందరం కూడా కోరుకుంటున్నామండి. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతో ఆందోళన, అసలు బాధకు గురవుతున్నారండి ఇలాంటి మాటలు. ఇలాంటి వాళ్ళు రాష్ట్రానికి వీళ్ళు ద్రోహులని చెప్పాలండి. ఇలాంటి వాళ్ళని అసలు రాష్ట్రంలోనే ఉండనీయకూడదు. ఇలాంటి వాళ్ళకు ఓటేసిన వాళ్ళు కూడా సైతం ఆలోచించండి మహిళలు. అసలు ఇలాంటి వాళ్ళని ఓటేసే మీరు ఓట్లేస్తున్నారు ఇంకా కూడా. ఇలాంటి వాళ్ళని రాజకీయాల్లో కూడా ఉండకూడదు, సమాజంలోనే ఉండకూడదు. మహిళలను అవమానిస్తున్నారంటే అది ఎంతో దారుణం అండి. మహిళల్ని ఎంతో గౌరవించాల్సిన ప్రదేశం అంది. ఇలాంటిది రాజధాని మహిళలు ఎంతో త్యాగం చేసిన పుణ్యస్త్రీలు, వాళ్ళని ఇలా అవమానించడం తప్పు. రాష్ట్ర మహిళలందరం కూడా ఖండిస్తున్నాం. దీన్ని తీవ్రంగా తీసుకొని ప్రభుత్వం దీని మీద వెంటనే చర్యలు తీసుకొని సాక్షి ఛానల్ని అసత్య ప్రచారాలు చేసే సాక్షి ఛానల్ని, సాక్షి పేపర్ని బ్యాన్ చేయాలని మేము కోరుకుంటున్నామండి.